నమస్కారం, AKN news కి స్వాగతం.
సో యాన్యువల్ ఇన్స్పెక్షన్ భాగంగా ఈరోజు పి.గన్నవరం సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు అన్నిటికీ కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ రోడ్ యాక్సిడెంట్స్ దీనిపైన కూడా ఎటువంటి కార్యాచరణ చేయాలో, ప్రణాళిక వేసుకోవాలో అన్నిటిపైన కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే మనకి కొత్తగా ఈగల్ టీం కూడా ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఫామ్ చేస్తూ ఉన్నారు. ఈ గాంజా దానిపైన కూడా ఒక ప్రత్యేకమైన ప్లాన్ ప్రకారంతో awareness sessions, at the same time ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి రీహాబిలిటేషన్కి వెళ్ళే విధంగా కూడా ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. So in every sense CI గారు కూడా రీసెంట్గా వచ్చారు. ఈ టీం అంతా కూడా కొంచెం సరైన దిశలో ముందుకు వెళ్తా క్రైమ్ అంతా కూడా కంట్రోల్లో పెట్టడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, ముఖ్యంగా
ఈ లైక్ బైపాస్ అనేది మనకి ఇటు కాకినాడ నుంచి భీమవరంకి వెళ్ళే రూట్ వైపు ఉన్నది. సో ఇటువైపు వచ్చేటప్పటికి మనకి ఆ ఈదరపల్లి దగ్గర, అలాగే ఆ red bridge and black bridge దగ్గర కొంచెం ఎక్కువ ప్రెషర్ పడతా ఉన్నది, particularly morning school going hours and వచ్చేటప్పటికి. సో మనకి ప్రస్తుతానికైతే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు అక్కడ. బట్ లేనప్పటికీ కూడా మనం ఒక కొంతమంది సిబ్బందిని ట్రాఫిక్ పరంగా కేటాయించి కేవలం వాళ్ళని ఆ ట్రాఫిక్ మాత్రమే డ్యూటీస్ వేస్తూ ఉన్నాం. సో మనం లెటర్స్ కూడా పెట్టడం జరిగింది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం. సో అది ఫర్దర్గా ప్రాసెస్ చేసి will try to get a sanction for traffic police station. But అది ఇంకా స్టిల్ చాలా నేసెంట్ స్టేజ్లో ఉన్నది. బట్ అదర్వైజ్ ఈ లోపల దానికోసం మనం ఆగకుండా ప్రత్యేకంగా ఒక టీం పెట్టి to the extent possible we are trying to alleviate the traffic woes during the peak hours. అలాగే సైబర్ పోలీస్ స్టేషన్కి ఇవన్నిటిని కూడా ప్రపోజల్స్ అనేవి గవర్నమెంట్ పంపించడం జరిగింది. అవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని very soon will be getting favourable orders on those particular aspects.
జిల్లాలో సైబర్ క్రైమ్.
సో ఈ సైబర్ క్రైమ్ అనేది మనకి లైక్ చాలాసార్లు ఏం జరిగిద్ది అంటే, దీంట్లో ఈ అఫెండర్స్ వీళ్ళందరూ కూడా లైక్ అవుట్ ఆఫ్ కంట్రీ, అంటే బార్డర్స్ దాటి వీళ్ళందరూ ఆపరేట్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు బయట దేశాల నుంచి కూడా దీని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద చేస్తూ ఉంటారు. సో దీనికోసం two ways of handling it ఉంటుంది. ఒకటి, జరిగిన అఫెన్స్ తర్వాత వాళ్ళని ఛేదించడం, అలాగే ఈ అఫెన్స్ని జరగకుండా చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సో దాని భాగంగా నిన్న కూడా మనకి మన ఎస్డిపిఓ గారు ఈ సైబర్ అవేర్నెస్కి ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. సో మనకి ఈ సైబర్ అవేర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. దీనిపైన మనం ప్రత్యేకంగా కూడా మన ఎస్ఐస్ వీళ్ళందరూ కూడా డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి డిఫరెంట్ గ్రూప్స్తో మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా దీనిపైన కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సో this is అంటే ప్రివెన్షన్ చాలా చాలా మనకి చాలా ఈజీ దీంట్లో. సో అది కొంచెం మనం జాగ్రత్త వహించినట్లయితే మనకి ఈ అఫెన్సెస్ అనేవి మనం చాలా వరకు కట్టడి చేయగలుగుతాం.
సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్ అండి. తూర్పుగోదావరి కాకినాడలో కంటే కోనసీమ జిల్లా వెనకబడి ఉన్నాం. 2500, 25,000.
ఓకే, 25,000?
2500.
సరే.
ఇప్పుడు వరకు 800 అయినాయండి.
ఈ ఏదైనా ఒక అఫెన్స్ జరిగినప్పుడు, హిట్ అండ్ రన్ కావచ్చు, లేదా ప్రాపర్టీ అఫెన్స్ కావచ్చు, లేకపోతే ఇంకొక ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు మనకి ఈ సీసీటీవీ అనేది చాలా చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. సో దాన్ని ఉద్దేశించి ఈ మన ఇంపార్టెంట్ ఏరియాస్లో వాటన్నిటి దగ్గర కూడా ఈ సీసీ కెమెరాస్ పెట్టే విధంగా మనం వెళ్తూ ఉన్నాం. సో దానికి చాలామంది పబ్లిక్ దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి మన సొసైటీని ఒక సేఫర్ సొసైటీగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళు కూడా దాంట్లో సహకరించారు. సో దాని భాగంగా ఇప్పటి వరకు మనం దాదాపుగా 850 కెమెరాస్ మనం మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా మనకి మ్యాట్రిక్స్ కెమెరాస్ కూడా ఒక 264 కెమెరాస్ మనకి మన జిల్లాలో ఉన్నాయి. దాంట్లో ఒక 40 కెమెరాస్ కొంచెం రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళు రిపేర్ చేస్తామని చెప్పారు. సో దీంట్లో 220 cameras are presently functional. ఇవి కాకుండా కూడా ఆల్రెడీ చాలా కెమెరాస్ కొన్ని ఇన్స్టాల్ చేసిన కెమెరాస్ కూడా ఉన్నాయి. ఈ రిమైనింగ్ ఏదైతే మేము మాలో మేము పెట్టుకున్న ఇంటర్నల్ టార్గెట్ ఇది. సో ఇదంతా కూడా పబ్లిక్ ముందుకు వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాం.